జనుకు జనుకు నింత వియ్యాలో, సత్య జనుకు నింత వియ్యాలో, పుట్టుతా సీత వియ్యాలో, పురుడని కోరే వియ్యాలో, పెరుగుతా సీత వియ్యాలో, పెళ్ళని కోరే వియ్యాలో, చిన్న చిన్న బొమ్మరిల్లు వియ్యాలో, వెయ్యా నేర్చింది ఉయ్యాలో, చిన్న బొమ్మల పెళ్లి వియ్యాలో, చెయ్యా నేర్చింది ఉయ్యాలో, పెద్ద పెద్ద బొమ్మరిల్లు ఉయ్యాలో, వెయ్యా నేర్చింది ఉయ్యాలో, పెద్దవారితోని ఉయ్యాలో, బుద్ధి నేర్చింది ఉయ్యాలో, లక్కాయ కోలల్ల ఉయ్యాలో, దంచా నేర్చింది ఉయ్యాలో, ఎల్తాయ మంటెల్ల ఉయ్యాలో, చెరగా నేర్చింది ఉయ్యాలో, పడియ జల్లెల్ల ఉయ్యాలో, పట్టా నేర్చింది ఉయ్యాలో, నాలుగు శాఖలు ఉయ్యాలో, వంట నేర్చింది ఉయ్యాలో, నలుగుతే వడ్డన ఉయ్యాలో, చెయ్య నేర్చింది ఉయ్యాలో. అప్పుడు జనకుడు ఉయ్యాలో ఏమన బట్టే ఉయ్యాలో, ఇంత చక్కని సీతను ఉయ్యాలో, నేనెవరికి ఇత్తు ఉయ్యాలో, దేశ దేశములు ఉయ్యాలో, ఉత్తరాలు పంపే ఉయ్యాలో, తూర్పు రాజులు ఉయ్యాలో, సీత నడువచ్చిరి ఉయ్యాలో, విల్లిసిన వారికి ఉయ్యాలో, ఈ సీతనిత్తు ఉయ్యాలో, విల్లు విరువలేక ఉయ్యాలో, వాళ్ళోడి పైరి ఉయ్యాలో, పడమటి రాజులు ఉయ్యాలో, సీత నడువచ్చిరి ఉయ్యాలో, విల్లిసిన వారికి ఉయ్యాలో, ఈ సీతనిత్తు ఉయ్యాలో, విల్లు విరువలేక ఉయ్యాలో, వాళ్ళోడి పైరి ఉయ్యాలో, ఉత్తరపు రాజులు ఉయ్యాలో, సీత నడువచ్చిరి ఉయ్యాలో, విల్లిసిన వారికి ఉయ్యాలో, ఈ సీతనిత్తు ఉయ్యాలో, విల్లు విరువలేక ఉయ్యాలో, వాళ్ళోడి పైరి ఉయ్యాలో, దక్షిణపు రాజులు ఉయ్యాలో, సీత నడుగొచ్చిరి ఉయ్యాలో, విల్లిసిన వారికి ఉయ్యాలో, ఈ సీతనెత్తు ఉయ్యాలో, విల్లు విరువలేక ఉయ్యాలో, వాళ్ళోడి పైరి ఉయ్యాలో, రామన్న లక్ష్మణ ఉయ్యాలో, వారన్న తమ్ములు ఉయ్యాలో, వారు గురువుతోని ఉయ్యాలో, సీత నడుగొచ్చిరి ఉయ్యాలో, చిట చిట చిటా విల్లేసే ఉయ్యాలో, శ్రీరామచంద్రుడు ఉయ్యాలో, పటపట విల్లేసే ఉయ్యాలో, రఘురామచంద్రుడు ఉయ్యాలో. పెరుగు అన్నం పెట్టి ఉయ్యాలో, చిట చిట విల్లేసి ఉయ్యాలో, సీతను పెళ్ళాడి ఉయ్యాలో, పటపట విల్లేసి ఉయ్యాలో, పనతిని పెళ్ళాడి ఉయ్యాలో, పెరుగు అన్నం పెట్టి ఉయ్యాలో, పెంచుకోమని చెప్పే ఉయ్యాలో, సల్ల అన్నం పెట్టి ఉయ్యాలో, సాదుకోమని చెప్పే ఉయ్యాలో, సీతకు మంగళం ఉయ్యాలో, శ్రీరామచంద్రుడు ఉయ్యాలో, భద్రాద్రి రాముడు ఉయ్యాలో, భక్త పోషణకి ఉయ్యాలో, జయ జయ శ్రీరామ ఉయ్యాలో, జయము శ్రీరా శ్రీరామ ఉయ్యాలో.
డేట్ చెప్పు. మా ధన్విక నేను రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ పంతొమ్మిదిన రెండో బతుకమ్మ ఆడుకున్నాము. ఆడుకున్నామా? నువ్వు ఒకసారి లేవు, ఆడు, లేవు, ఉయ్యాల ఆడు, లేవు.
ఉయ్యాల
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారు బతుకమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారు బతుకమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారు బతుకమ్మ ఉయ్యాలో.
ఉయ్యాల. ఇప్పుడు వచ్చింది ఊపామకి.
ఈ పాటకైతే ఆడదాం. ఏది ఆడు ఆడు. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారు బతుకమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారు బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో.
అక్కదా.
నువ్వు కూడా ఆడనంటాడు. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారు బతుకమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారు బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, బంగారు. అటు పోదు, అక్కడ పోదు, ఇట్లనే రావాలి.
హాయ్ గాయ్స్, బతుకమ్మ ఆడుతున్నాం.
తిరిగి కొద్ది జరిగి
అయ్యో.
ఉయ్యాలు బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారు బతుకమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారు బతుకమ్మ ఉయ్యాలో, బతుకమ్మ ఉయ్యాలో బంగారు బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారు బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారు బతుకమ్మ ఉయ్యాలో. ఒకసారి ఒకసారి తిరుగు, ఒకసారి తిరుగు, అక్క లేకుండా తిరుగు, తిరుగు బిడ్డ, ఒకసారి తిరుగు, ఒకసారి పో. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారు బతుకమ్మ ఉయ్యాలో. అక్క లేకుండా తిరిగి ఏం కాదు, ఒక్కసారి తిరుగు చూద్దాం. బతుకమ్మ బతుకమ్మ ఉయ్య, అక్కడ పో, అక్కడ పో. బతుకమ్మ దగ్గర, బతుకమ్మ దగ్గర, బతుకమ్మ ఉయ్యాలో బంగారు బతుకమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారు బతుకమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారు బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, బతుకమ్మ ఉయ్యాలో బంగారు బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారు బతుకమ్మ ఉయ్యాలో.
సి అక్షర, నువ్వు క్లాప్స్ కొట్టుకుంటూ తిరిగే. ఏ బతుకమ్మ, Dhanvika.
అయ్యి నాకు కూడా వంచుతున్నావా?
నేను కూడా వస్తా.
చెల్లి రాయకున్నా సరేనా? మీ అక్క కూడా వంచుతా. మా అక్కకి, అక్కకి ఇస్తావా?
అబ్బా, దూరమైందని ఒళ్ళో పెట్టుకుంది. అక్కకి ఇయ్యవా?
అక్కకి
ఆపెట్టన్నా.
అక్కకి ఇవ్వవా?
మంచిగా తినిపిస్తుంది. తన్నిగాడు నీకు చోటుకు తినిపించిన వీడియో ఉంది.
ఏ తన్వేష్ రారా, చెల్లి ప్రసాదం తినిపిస్తుంది కదా. తన్వేష్ ఇరా, చెల్లి నీకు ప్రసాదం తినిపిస్తుంది.
ప్రసాద్.
ఇక్కడ కూర్చో, చెల్లి పక్క కూర్చో.
చెల్లి పక్కన కూర్చో, చెల్లి పక్కన కూర్చో.
ప్రసాదం మెల్లగా.
అక్క నీకు కూడా ఒక బుక్క.
తినిపి అమ్మ తినిపి.
అక్కకు ఒక బుక్క పెట్టు. అక్కకు
ఆమె ఎప్పుడు తినాలి అన్నకు అక్కకి పెడితే?
తర్వాత తింటుంది. అయ్యో అక్కకు చూపెట్టి మళ్ళీ అన్న పెట్టేసింది.
నువ్వు తిను.
అక్కకి అక్కకు ఒక బుక్క పెట్టు. అక్కకు పెట్టు.
వాడి కడుపు పెద్దదని దానికి కూడా అర్థమైనట్టుంది.
ఇలా పప్పులు తీసుకొని పెట్టు, ఒత్తిడి పెట్టద్దు అక్కడ. పెట్టు, అక్కకు పెట్టు,
ఏ
అక్కకు పెట్టు, పెట్టు, ఆ పెట్టు, అక్కకు ఆ పెట్టు. ఇంకా బుక్క పెట్టు. చాలు. మనం చెరు చెరుకాడికి పోదాం.
కప్పు నిండిందంట అక్కకి.
అదే వీడియో తీసుకుందాం. చెరుకాడికి చెరుకాడికి పోదాం మనం. చెరువు
Dhanvika, గంగరాలు వేసింది నానమ్మ చూడు.
కాలు పెట్టదు, కాలు పెట్టదు. పసుపు పసుపు గంగమ్మకు పసుపు వేసి మనము బతుకమ్మ వదులుదాము.
పచ్చిపు. ఏ ఏ ఏ ఏ ఏ ఏ
సిరి పట్టుకో, నువ్వు కూడా బతుకమ్మ పట్టుకో. చిన్న బతుకమ్మ దానికి అత్తమ్మ, దాంతో ఏపి అత్తమ్మ.
అయ్యో అబ్బో
అయ్యో
అమ్మా చిన్ని బతుకమ్మ వేసిండ్రు ఇవ చిన్నోడి. ఇక ఆడుతుంది నీళ్ళలో, నీళ్ళలో ఆడుతుంది, నీళ్ళలో ఆడు ఆడు. ఉసికెల ఉట్టే గౌరమ్మ, ఉసికెల విరిగే గౌరమ్మ, తాళ్ళ ఉట్టే గౌరమ్మ, తాళ్ళ విరిగే గౌరమ్మ, పొన్నగిరి రాళ్ళు పోకాలన్నీ వనములు, మన చిలకలన్నీ గుప్పున ఎగిరే వనమెంతో గౌరీ, నీ వారెంతో గౌరీ.
నోరైల్
తాళ్ళ ఉట్టే గౌరమ్మ, తాళ్ళ విరిగే గౌరమ్మ, మన చిలకలన్నీ గుప్పున ఎగిరే వనమెంతో గౌరీ, నీ వాడెంతో గౌరీ. ఒకే తీయ పండు గౌరమ్మ, దూరాన దూరమండు గౌరమ్మ, అది చూసి మాయన్నలు గౌరమ్మ ఏడు మేడాలెక్కిరి గౌరమ్మ, ఏడు మేడల మీదను గౌరమ్మ, ఏడాది కోదినము గౌరమ్మ, తక్కుతో తక్కెడు ముత్యాలు పోసుగా ఇమ్మడి పుసులా సొమ్ములు పెట్టుకు, ఈడు నా పెళ్ళాడవే గౌరమ్మ, జోడు నా పసుపాడవే గౌరమ్మ.
ముక్కటము.
దాన్ని ఇక్కడ ఇక్కడ నిలబెట్టు, అక్కడ వాళ్ళ అమ్మ దిక్కు పెట్టు.
ఉమ్.
కాదా?
ఉమ్.
స్టార్ట్.
కనిపిస్తుందా? కట్ చేయకు, వీళ్ళకి బొట్టు పెట్టి ప్రసాదం ఇస్తా.
ధన్విక చాలిగా బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
ఆ. ఆ, ఇటు వస్తా. చక్కరి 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 చక్కరి, మీ అక్క కూడా చక్కరి. అబ్బో. ఇంకేనా?